ఈరోజు లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్లోకానికి అర్థం తెలుసుకుందాం. లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. తాత్పర్యం తెలుసుకుందాం. లక్ష్మీదేవి పాల సముద్రపు రాజు కూతురువై ఉన్నావు. ఆమె సముద్రపు సముద్రుని కూతురు అంటున్నారు కదా, ఎలా అయ్యింది అంటే మరి ఆ క్షీరసాగర మథనంలో లక్ష్మీదేవి ఉద్భవించింది కనుక పాల సముద్రపు రాజుకి కూతురైంది. శ్రీరంగధామానికి అధిపతివై, ఆ శ్రీరంగడు ఉండే ధామానికి మరి ఆయన సతి గనక ఆవిడ అధిపతి అయింది. దాస దాసీజనులను సమస్త దేవతా స్త్రీలను లోకములన్నింటినీ ప్రకాశింపచేసేటువంటి దీపజ్యోతివి నీవు. దాస దాసీజనులని సమస్త దేవత స్త్రీలను లోకాలన్నిటినీ కూడా ప్రకాశింపజేసేటువంటి దీపం ఏం చేస్తుంది? ప్రకాశింపజేస్తుంది. అలా సమస్త దేవతా స్త్రీలని లోకాలన్నిటినీ కూడా ప్రకాశింపజేస్తుంది. ప్రకాశం అంటే వెలుగు, వెలుగు అంటే ఒక రకంగా జ్ఞానం. ఆ వెలుగులోనే సర్వము కూడా నా జగత్తు నడుస్తుంది. ఆ వెలుగు లేనప్పుడు నిద్రపోతుంది జగత్తు. అలాంటి జగత్తుకి వెలుగునిచ్చి జగత్తునంతటినీ కూడా నడిపించే తల్లి లక్ష్మీదేవి. ఆ లక్ష్మీదేవి అంటే ఒక్క ధనలక్ష్మే లక్ష్మి అనుకుంటారు, కానీ అష్టలక్ష్ములు ఉన్నారని తెలుసు కదా. మరి అష్టలక్ష్ములు అంటే మనకి ధాన్యలక్ష్మి, ధనలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, అట్లాగే మోక్షలక్ష్మి, ఆదిలక్ష్మి మొదలు ఉంటుంది. అట్లా ఈ లక్ష్ములన్నీ ఐశ్వర్యాలు అంటారు వీటన్నిటిని. వీటన్నిటినీ ఇచ్చేది లక్ష్మీదేవి. ఆ లక్ష్మీదేవి ఇవ్వటం వల్లే జగత్తంతా కూడా నడుస్తోంది. ఇవ ఇవి ఈ అష్టలక్ష్ములు అంటే ఈ ఎనిమిదే కాదు, మనకి ఉన్నటువంటి ఏ ఆనందాన్ని చే ఏ సంపద అయినా లక్ష్మి. భూ భూమి ఉంది, భూలక్ష్మి అంటారు. అట్లా ప్రతిదీ లక్ష్మీ భావంతోనే, అంటే మనకి ఉన్న ఐశ్వర్యం ఈ సంపదలే కాకుండా మనకి సోదరులు, సోదరి సోదరులు, మంచి స స్నేహితులు, తల్లిదండ్రులు, గురువులు, వీళ్ళందరూ కూడా మంచిగా మనల్ని మంచి మార్గంలో నడిపించి మనల్ని ఉద్ధరింపజేసేటువంటి వాళ్ళు. మరి వీళ్ళ వీళ్ళందరూ ఉండటం కూడా ఒక ఐశ్వర్యమే. మంచి స్నేహితుడు దొరకటం ఎంత ఐశ్వర్యం అని చెప్తారు. ఎందుకంటే ఆ అండాదండ వేరు, కష్ట సుఖాల్లో పాలు పంచుకునేటువంటి వాళ్ళు. భార్య భర్త ఒకరికి ఒకరు కష్ట సుఖాల్లో జీవితాంతం పంచుకుంటారు. భా భార్యకి భర్త అంటే సౌభాగ్య లక్ష్మి అనుకుంటాం. మరి భర్తకి భార్య గృహలక్ష్మి అని చెప్తారు కదా. అంటే ఒకరికి ఒకరు అందరూ లక్ష్మీ స్వరూపాలే. ఆ లక్ష్మీ స్వరూపాలుగా మరి ప్రతిదీ లక్ష్మీ స్వరూపం. మరి సంతానం ఉంది, సంతాన లక్ష్మి అంటారు కదా. అట్లా మరి సౌభాగ్యలక్ష్మి అయినా సంతాన లక్ష్మి అయినా సంతానమైనా అన్నీ లక్ష్మీ స్వరూపమే. ఇంకా వస్తువుల దగ్గరకు వస్తే అవి లక్ష్మీ స్వరూపాలే. ఎందుకంటే వాటిని ఉపయోగించుకుని ఆనందాన్ని అనుభవిస్తూ ఉన్నాం కనుక అవి కూడా ఐశ్వర్యమే. ఇప్పుడు ఒక వస్తువు మనం కొనుక్కుని అనుభవించలేకపోయామనుకోండి, ఏమనుకుంటాం? మాకంత యోగం లేదు, మాకంత ఐశ్వర్యం లేదు అనుకుంటాం, ఆ భాగ్యం లేదు అనుకుంటాం. మళ్ళీ అది కొనుక్కున్న రోజున ఇంత భాగ్యం మాకు లభిస్తుంది అనుకోలేదు, ఆ భాగ్యం ఈ రోజు కలిగింది ఆ మా అమ్మవారి దయ వల్ల అనుకుంటాం. అంటే వస్తువులైనా ఏదైనా ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతిదీ కూడా లక్ష్మీ స్వరూపంగా భావిస్తే ఆ అట్లా మంచి యజమానికి మంచి దాసుడు దొరకటం అదృష్టం అంటారు. మంచి దాసుడికి ఏ మంచి యజమాని దొరకటం అదృష్టం అంటారు. ఇవన్నీ కూడా ఐశ్వర్యాలే. ఐశ్వర్యం అంటే మనకి ఆనందాన్ని ఇచ్చేదే ఐశ్వర్యం. అట్లా లోకాలన్నిటినీ కూడా వెలిగి ప్రకాశింపజేయటం అంటే మరి వెలుగులో నడుపుతూ ఉంటుంది లోకాన్ని. అటువంటి దీపజ్యోతివి నీవు. దీపాన్ని ఏమంటాం? దీపలక్ష్మి అంటాం. అటువంటి దీపలక్ష్మి స్వరూపము అమ్మ.
బ్రహ్మ, ఇంద్రుడు, శివుడు మొదలైన వాళ్ళు కూడా శ్రీమంతురాలైనటువంటి ఆ తల్లి చల్లని చూపుల చేత వైభవాన్ని పొందారు. వాళ్ళందరికీ ఆ పదవులు, ఆ స్థితిలో ఎలా వచ్చినాయి అంటే అదంతా కూడా వాళ్ళ వాళ్ళ యొక్క ఐశ్వర్యం. ఆ ఐశ్వర్యం అంటే లక్ష్మి, ఆ తల్లి యొక్క అనుగ్రహం చేతే వాళ్ళందరూ కూడా ఆ వైభవాన్ని పొందారు. ముల్లోకాలు నీ కుటుంబమే తల్లి, పద్మములో పుట్టిన విష్ణువుకి ఇష్టసఖివైన ఓ లక్ష్మీదేవి నీకు నమస్కారములు అని చెప్తున్నారు. పద్మంలో పుట్టిన విష్ణువుకి ఇష్ట సఖివి అన్నారు. పద్మంలో పుట్టిన అంటే మరి ఆ పద్మంలో అమ్మ కూడా పద్మం యందే ఉంటుంది, పద్మాలు చేతిలో ఉంటాయి. మరి ఆ అమ్మ పద్మము యందు కూర్చుని ఉంటుంది. మరి పద్మానికి అంత భాగ్యం ఎందుకు కలిగింది అంటే ఆ పద్మం అనేది ప్రతి మరి ఏ స్తోత్రం చదివినా ఆ పద్మం అనేది రాకుండా ఉండదు. పద్మము వంటి కన్నులు అంటారు, మరి ఆ అపురూపమైనటువంటి కమలముల వంటి చేతులు అంటారు, కళ్ళు అంటారు. అలా అన్నీ కూడా ఆయన భగవంతుడు అమ్మవారేంటి అయ్యవారేంటి పద్మాన్ని ఆసనంగానూ చేసుకుని కూర్చుంటారు, చేతుల్లో పెట్టుకుంటారు. పద్మం అంటే వాళ్ళకి ప్రీతి. ఎందుకు అంటే అది బురదలో పుట్టి బురదలో పెరిగి ఏమాత్రం బురదని అంటించుకోదు. ఇంకా పైగా మెరుస్తూ చక్కగా అందరినీ ఆకర్షిస్తుంది, ఏ మాత్రం బురదని అంటించుకోదు. కనుక దానికి అంత భాగ్యం కలిగింది, భగవంతుడికి దగ్గరగా ఉండేటువంటి భాగ్యం కలిగింది. కనుక ఆ లక్ష్మీ దేవి మరి పద్మాసన స్థితి అంటారు కదా, పద్మ పద్మములో నివసిస్తుంది, పద్మములో కూర్చుంటుంది. అటువంటి లక్ష్మీదేవికి, లక్ష్మీదేవి అయిన నీకు నమస్కారములు, నా నమస్కారములు అని ఇక్కడ చక్కగా ఆ శ్లోకానికి అర్థం మనం తెలుసుకుందాం. ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః.